Cm Revanth రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేసింది. ఆయన ప్రతి సభలో KCR బీఆర్ఎస్ పార్టీపై చేసే విమర్శలన్నింటినీ సేకరిస్తున్నారు. సీఎంపై చర్చలకు సిద్ధమవుతూనే మరోవైపు ప్రభుత్వ వైఫల్యాలను ప్రచారంలో ప్రధాన అస్త్రంగా మలుచుకుంటున్నారు. మహిళా, రైతు పథకాల అమలులో విఫలమయ్యారని ప్రజాక్షేత్రంలో వివరించడంతో పాటు సోషల్ మీడియా వేదికగా Congress తప్పులను మరింతగా ఎత్తిచూపేందుకు సిద్ధమవుతున్నారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రచార స్పీడు పెంచింది. Congress లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఇప్పటికే Congress బీఆర్ఎస్ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. అయితే సీఎం రేవంత్ రెడ్డిపై గులాబీ అధిష్టానం ప్రధాన ఫోకస్ పెట్టింది. సభల్లో బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR పై రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను గమనిస్తున్నారు. వాటన్నిటిని ఆధారాలుగా చేసుకుని మరోసారి ఈసీకి ఫిర్యాదు చేసేందుకు సన్నద్ధమవుతున్నారు. ఇప్పటికే రేవంత్ రెడ్డిపై ఎనిమిది సార్లు ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ విమర్శల్లో మాత్రం రేవంత్ రాజీ పడటం లేదు. KCR రాజకీయ చరిత్రలోనే తొలిసారిగా ఎన్నికల ప్రచారంపై నలభై ఎనిమిది గంటల పాటు నిషేధం విధించిన విషయం తెలిసిందే. దీంతో ఒకవైపు రేవంత్ రెడ్డిపై, మరోవైపు ఈసీపై పార్టీ గుర్రుగా ఉంది. అప్పటి నుంచి Congress నాయకులు చేసే ప్రతి విమర్శతో పాటు సభలపైన ప్రత్యేక దృష్టి సారించారు. రేవంత్ రెడ్డిపై రివెంజ్ తీర్చుకునేందుకు అన్ని మార్గాలను గులాబీ పార్టీ వెతుకుతున్నట్లు సమాచారం. అందుకోసం ప్రత్యేకంగా ఓ టీంను సైతం నియమించినట్లు విశ్వసనీయ సమాచారం. మరోవైపు Congress వైఫల్యాలను ప్రజాక్షేత్రంలో ఎండగట్టి ప్రజలను బీఆర్ఎస్ వైపు మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. రైతులకు సాగునీరు, కరెంటు, రైతు బీమా, రైతు బంధు అంశాలను ప్రస్తావిస్తున్నారు. మహిళలకు Congress ఇచ్చిన హామీలపై ఫోకస్ పెంచారు. ఇదిలా ఉంటే సోషల్ మీడియా వేదికగా మరింతగా Congress పై విమర్శలు సంధించాలని భావిస్తున్నారు. ఇప్పటికే ప్రచారంలో Congress నేతలు చేస్తున్న తప్పిదాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. Congress హామీలు, గ్యారంటీలపై ప్రజలు నిలదీస్తే వాటిని వైరల్ చేస్తున్నారు. Congress సోషల్ మీడియాలో చేసే పోస్టులకు సైతం రీకౌంటర్ పోస్టులు పెడుతూ సోషల్ వార్ కొనసాగిస్తున్నారు. పోలింగ్కు తక్కువ గడువు ఉండటంతో గత ప్రభుత్వం చేసిన సంక్షేమాన్ని వివరిస్తూ Congress వైఫల్యాలను ఎత్తి చూపుతున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కొంపముంచిన సోషల్ మీడియా ఈ లోక్సభ ఎన్నికల్లో ఏ మేరకు సక్సెస్ అవుతుందో వేచి చూడాలి.